రానున్నది గులాబీ యుగమేనని, 2 సంవత్సరాల కాంగ్రెస్ పాలన పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ నాయకులు కౌశికారి తెలిపారు. గోదావరిఖని అడ్డగుంటపల్లిలోని సిరి ఫంక్షన్ హాల్లో సోమవారం ఏర్పాటు చేసిన రామగుండం నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కొని మాట్లాడుతూ, మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు అధికార పార్టీతో దాదాపు సమానంగా గెలవడం జరిగిందన్నారు. రానున్న మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలో బీఆర్ఎస్ కార్పొరేటర్ల అభ్యర్థులు ఎక్కువ మంది గెలిచేలా ప్రతి కార్యకర్త పనిచేయాలని సూచించారు. ప్రతి డివిజన్లో కమిటీలను వేసి పార్టీని బలోపేతం చేయడానికి సన్నాహాలు చేస్తున్నామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలంతా దోపిడీకి గురయ్యారని, రామగుండంలో కూల్చివేతలు, బెదిరింపులు ఎక్కువయ్యాయని ఆరోపించారు. కాంగ్రెస్ పాలన పట్ల ప్రజలంతా విసిగిపోయారని, మళ్లీ కేసీఆర్ను ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటున్నారని అన్నారు. బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలంతా కలిసి కట్టుగా పనిచేస్తే కార్పొరేషన్ ఎన్నికలో మేయర్ పీఠం కైవసం చేసుకోవడం ఖాయమని అన్నారు. మేయర్ పీఠంపై విక్రమ్ రాథోడ్ కూర్చుంటారని, కాంగ్రెస్ కు ఇక చిక్కులేనని తెలిపారు. కొంతమంది స్వార్థపరులు మాత్రమే బీఆర్ఎస్ పార్టీని వీడారని, అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉండి అధికారం పోగానే పార్టీ వీడారని, అలాంటి వారికి రానున్న కార్పొరేషన్ ఎన్నికల్లో తగిన గుణపాఠం తప్పదన్నారు.
నియోజకవర్గంలో సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి. అందులో గెలిచినటువంటి వాళ్ళను సన్మానం చేసినటువంటి కార్యక్రమం, అదేవిధంగా యొక్క మున్సిపల్ కార్పొరేషన్లో 60 డివిజన్లుగా ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని డివిజన్ల వారీగా సమన్వయ కమిటీలను ఏర్పాటు చేసుకోవాలని ఆలోచన కొద్దీ రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో డివిజన్లలో గులాబీ జెండా ఎగురవేయడం కోసం ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా బీఆర్ఎస్ పార్టీలో చురుకైనటువంటి నాయకులకు అవకాశాలు ఇవ్వడం, ఈ యొక్క రామగుండం నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేయడం కోసం ప్రత్యేకమైనటువంటి యొక్క సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇందులో అందరూ కూడా హాజరయ్యారు. మన మాజీ కార్పొరేటర్లు ఎవరున్నా కూడా వేదిక మీదకి రావాలి.
ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనము 2 ఏళ్ల పాటు పాలనకు వాళ్ళకొక అవకాశాన్ని ఇచ్చినాం. 5 ఏళ్ల పాలనలో 2 ఏళ్ళు వాళ్ళ పాలనను మనము చూసినాం. మన నాయకులు, కార్యకర్తలు కొంతమంది ఈ 2 ఏళ్ల పాటు కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా ఈ యొక్క అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఇబ్బందులు పెట్టినా కూడా గులాబీ జెండానే మోస్తూ ఈ గులాబీ జెండా నీడ కిందనే ఉంటామని కష్టంలో ఇబ్బందులలో ఉన్న పార్టీని పట్టుకొని ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకునికి, ఉద్యమకారులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. కొంతమంది అవకాశవాదులు బీఆర్ఎస్ పార్టీలో అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళు కానీ, కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు పిడికెడు మంది పార్టీని విడిచిపెట్టి పోవచ్చు కానీ ఒక కార్యకర్త కానీ, ఒక నిజమైనటువంటి నాయకుడు కానీ, కేసీఆర్ గులాబీ జెండా సైనికుడిగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా పార్టీని విడిచిపెట్టి పోలే. ఇది 100కు 100% రామగుండం నియోజకవర్గంలో మనం కల్లారా ఈ యొక్క 2.5 ఏళ్లలో చూసినాం. దీనికి సంబంధించి మనము ఈ 2 ఏళ్లలో ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు కింద ప్రజలకు అందుబాటులో ఉన్నా లేకున్నా ఈ గులాబీ జెండా నీడ కిందనే ఉంటామని ఉండి పార్టీ బలోపేతం కోసం కూడా కృషి చేసినటువంటి వాళ్ళు అనేక మంది. మన ఈ యొక్క ప్రభుత్వం మీద, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం మీద ఉద్యమ కార్యాచరణ కానీ, పోరాట కార్యాచరణ కానీ మనము ప్రారంభం చేసినాం. 2 ఏళ్ళు పూర్తయిన తర్వాత 2 ఏళ్ల ఛార్జ్షీట్ను రిలీజ్ చేసి, విడుదల చేసి ఈ యొక్క నియోజకవర్గంలో ఏం చేసిండు ఎమ్మెల్యే, ఎంతమందికి నష్టం చేసిండు, అసలు ఈ యొక్క పాలనలో ఎన్ని హామీలు ఇచ్చిండు, ఎన్ని హామీలు తుంగలో తొక్కిండు, నెరవేర్చలేదని.
ఇప్పటి వరకు రాలేదు, రేపు రాడు కూడా. కాబట్టి మన నాయకులను మనను ఇంత ఇబ్బంది పెడుతున్నటువంటి, ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి ముఖ్యమంత్రికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే దానికంటే ఎక్కువనే చేస్తాడు. 50 గుళ్ళు కూలగొట్టాడు, 2000 ఇల్లు కూలగొడతా ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ ఒక ఉపాధి, ఒక ఉద్యోగ కల్పన జరగలేదు. తీసుకొచ్చినటువంటి మన నిధులే అవి. 100 కోట్ల రూపాయలు డిఎఫ్డిసి నిధులు కేటీఆర్ గారు విడుదల చేసిండు, 50-50 కోట్లు రెండు సందర్భాలల్లో. అదేవిధంగా జిఎంఎఫ్టి 57 కోట్లు వచ్చినాయి. అదేవిధంగా 240 కోట్లు అమృత నిధులు గతంలో ప్రయత్నం చేసి తీసుకొచ్చిండు చంద్రన్న ఎమ్మెల్యే హయాంలో. అవన్నీ కూడా టెండర్ దశలో ఉండే. ఆ వచ్చిన డబ్బుల్ని ఇవాళ పెట్టుకొని నేను అభివృద్ధి చేస్తానా, నేను అభివృద్ధి చేస్తున్నా అని చెప్తా ఉన్నాడు. అరే ఎవరికో కొడుకు, పుట్టిన కొడుకు మన కొడుకు అని ముద్దాడితే కాదు రాబాయి, మనం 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 చేయాల పని. నీవు తీసుకొచ్చిన ఏందో చెప్పు పేపర్ పరంగా. ఇవాళ మెడికల్ కాలేజ్ తీసుకొచ్చింది పార్టీ కట్టి. ఇవాళ మెడికల్ కాలేజీకి అనుబంధంగా ఇవాళ మన నర్సింగ్ కాలేజ్ వస్తుంది, దాని ప్రయత్నాలు అప్పటికే మొదలై ఉన్నాయి. అదేవిధంగా డెంటల్ కాలేజ్ వస్తుంది. ఇవి కాక నువ్వు తీసుకొచ్చిన డబ్బులు ఏందో చెప్పమంటాను, నువ్వు చేసిన అభివృద్ధి ఏందో చెప్పమంటున్నావు. ఇవాళ ఇవన్నీ మనం అడుగుతా ఉంటే, నీ దోపిడీ ఏదైతే బూడిద దోపిడీని అడుగుతా ఉంటే, నీ మట్టి దోపిడీని అడుగుతా ఉంటే, మొన్నటికి మొన్న మేము కొత్త దోపిడీ చాలా అయింది. మొన్న ఒక ఇంటర్వ్యూలో చెప్పొచ్చిన, ఇక్కడ ఇసుక ట్రాక్టర్లు ఫ్రీ అని చెప్పి కొన్ని రోజులు నడిపోయింది. దానికంటే ముందు పైసలు తీసుకున్నారు 300-300. మనం అడిగిన తెల్లారి బంద్ చేయించింది. బంద్ చేయించి ఇసుక ఫ్రీ కొన్ని రోజులు నడిచింది. ఈ కొన్ని రోజులు నడిచిన ఇసుక వీళ్ళు సంపాదించుకోవడం ఏంది? బూడిదలో మనం మొత్తం మనం ఒక్కరమే సంపాదించుకుంటాం, ఇసుకలో కూడా మనం ఒక్కరమే సంపాదించుకోవాలి. రేపు 800 మెగావాటో లేకపోతే ఎన్టీపీసీ 3 803 వస్తున్నాయి. అదేవిధంగా హైదరాబాద్కి ఇసుక అమ్ముకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మన ట్రాక్టర్ సోదరులు ఇసుక అంతా కూడా బంద్ పెట్టిండు.
అనంతరం బీఆర్ఎస్ సపోర్ట్తో గెలిచిన సర్పంచ్లకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ కార్పొరేటర్లు, నాయకులు గోపు ఐలయ్య యాదవ్, మారుతి, మిరియాల రాజిరెడ్డి, మురళీధర్ రావు, మెతుకు దేవరాజ్, జక్కుల తిరుపతి, బొడ్డు రవీందర్, నూతి తిరుపతి, కల్వచర్ల కృష్ణవేణి, బాదే అంజలి, గాదం విజయ, ముద్దసాని సంధ్యారెడ్డి, గుంపుల లక్ష్మి, కనకలక్ష్మి, గుర్రం పద్మ, రమ్య యాదవ్, జాహిద్ పాషా, పోలాడి శ్రీనివాసరావు, పర్లపల్లి రవి, కోడి రామకృష్ణ, సట్టు శ్రీనివాస్, కిరణ్జీ, చింటూ, శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.